నా న్యూయార్క్ ట్రిప్ అనుభవం నిజంగా ఒక అద్భుతమైన సుడిగుండంలా అనిపించింది. న్యూయార్క్ సిటీలో అడుగు పెట్టగానే ఆకాశాన్ని తాకే స్కైస్క్రేపర్లు, వాటి మధ్య మెరిసే లైట్లు ఒక కలల ప్రపంచంలోకి తీసుకెళ్లాయి. టైమ్స్ స్క్వేర్ రాత్రి వెలుగుల్లో మెరుస్తున్న ఆ డిజిటల్ బోర్డులు, ఆ గోలగోల మధ్య మన కళ్ళు మత్తెక్కిపోతాయి. బ్రాడ్వే షోల సంగీతం, నృత్యం, కళ ఇవన్నీ మనసును కట్టిపడేస్తాయి. స్టాచ్యూ ఆఫ్ లిబర్టీ దగ్గర గాలిలో తేలిన స్వేచ్ఛా స్ఫూర్తి, సెంట్రల్ పార్క్లోని ప్రశాంతత న్యూయార్క్ నగరానికి మరో రూపం చూపించింది. బ్రూక్లిన్ బ్రిడ్జ్ మీద నడుస్తూ మాన్హట్టన్ స్కైలైన్ అందాన్ని చూస్తే ప్రపంచంలోనే అత్యంత జీవంతమైన నగరమిది అని అనిపించింది. ప్రతి వీధిలో ఒక అనుభూతి, ప్రతి భవనంలో ఒక చరిత్ర, ప్రతి మనిషిలో ఒక కొత్త కళ. ఇదే న్యూయార్క్ మహాత్మ్యం. మెట్రో రైళ్ల వేగం, ఫుడ్ ట్రక్కుల సువాసనలు, రాత్రంతా జాగ్రత్తగా మెరిసే ఆ నగర జీవనం, ఇవన్నీ కలిపి న్యూయార్క్నే ఒక ఎప్పుడూ నిద్రపోని నగరంగా మారుస్తాయి. ఈ ప్రయాణం నాకు ఒక కొత్త ఉత్సాహం, ఆత్మవిశ్వాసం మరియు ప్రపంచాన్ని మరో కోణంలో చూసే దృష్టిని ఇచ్చింది. నా న్యూయార్క్ ట్రిప్ నా జీవితంలో మరపురాని, మధురమైన జ్ఞాపకంగా ఎప్పటికీ నిలిచిపోతుంది. శ్రీ శాంభవి జ్యువెలర్స్, మీరు విశ్వసించగల పేరుతో నాణ్యత. నా పేరు శ్రీవాణి. ధన్యవాదాలు.